ఏమిటి అంటే ఏ కారణాల వల్ల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్కువ కేసులు చిన్న చిన్న ఫ్యామిలీ గొడవల వలన, ముఖ్యంగా ఇంట్లో అత్త తిట్టిందనో, మామ తిట్టాడనో, లేకపోతే కోడలు మామనేమైనా అందనేదో, లేకపోతే భర్త భార్యనేమైనా అన్నాడనో, భార్య భర్తనేమైనా అన్నాడనో, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా స్కూల్ పిల్లలు మార్కులు తక్కువగా వచ్చాయని, లేదా మొబైల్ ఫోన్ ఇవ్వడం లేదని, లేకపోతే తల్లిదండ్రులు మొబైల్ ఫోన్లో పడి వాళ్ళని పట్టించుకోవడం లేదని, ఇలాంటివి. ఇంకా యూత్కి వస్తే ఎస్పెషల్లీ లవ్ ఫెయిల్యూర్స్ అని, అఫైర్స్ అని, ఫ్రెండ్స్తో గొడవ అని, ఎగ్జామ్స్ సరిగా రాయలేదని, ఇలాంటి వాటి వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంకా కొంచెం పెద్దవాళ్ళకు వస్తే ఈజీ మనీకి అలవాటు పడుతున్నారు. ఫోన్లలో బెట్టింగ్స్, కొన్ని యాప్లలో డౌన్లోడ్ చేసుకొని గేమ్స్ ఆడడము, వీటి వలన తల్లిదండ్రులకు తెలియకుండా చాలా మంది యూత్ అప్పుల పాలవుతున్నారు. ఆ విషయం తల్లిదండ్రుల వరకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళని అడగడంతో వాళ్ళు ఎటు ఏది తెలియక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ యూత్ ముఖ్యంగా ఈ బెట్టింగ్లకు కానీ, ఆన్లైన్ మనీకి కానీ, ఈజీ మనీకి కానీ, గేమ్స్కి కానీ దూరంగా ఉండాలి. ఇవి తెలియకుండా చాప కింద నీరులాగా పాకి పాకి చాలా మంది యూత్ ఆత్మహత్యలకు లోనయ్యేలా చేస్తుంది. ఇంకా కొంచెం పెద్దవాళ్ళకి వస్తే ముఖ్యంగా ఉద్యోగాలు లేవని, జాబ్స్ లేవని, లేదా అప్పులు చేసుకుంటున్నారు చాలా మంది. ఆ అప్పుల వలన ఎలా తీర్చాలో తెలీదు. మితిమీరిన ఖర్చు పెట్టడము, అనవసరంగా డబ్బును ఖర్చు పెట్టి అప్పులు తీసుకొని ఆ అప్పులు కట్టలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నేను ఏవైతే చెప్తున్నానో అవన్నీ మేము సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి కనుక్కున్నవి. కుటుంబ కలహాలు చాలా ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి. సిద్దిపేటలో మానసిక వైద్య విభాగం ఉంది. ఎటువంటి మీ కుటుంబ కలహాలున్నా మీరు సైకియాట్రీ విభాగానికి రండి, అక్కడ మేము వాటికి పరిష్కారం చెప్తాము. మీరు ఆత్మహత్యల వరకు వెళ్ళనవసరం లేదు. ఇంకా మానసిక వైద్య శాస్త్రంలో వచ్చే జబ్బులకు సంబంధించి ఆత్మహత్యలు ముఖ్యంగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి, యాంగ్జైటీలో ఉన్న వాళ్ళకి, పానిక్ అటాక్ అంటారు వాళ్ళకి, షిజోఫ్రెనియా అనే ఒక జబ్బు ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఆత్మహత్యలకు లోనవుతారు.
ఎస్పెషల్లీ ఇప్పుడు భారతదేశాన్ని, నాకు తెలిసి ప్రపంచాన్ని అంతా పీడిస్తున్నాయి డ్రగ్స్. ఈ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, alcohol, smoking, cocaine, ganja, cannabis, pan, gutka, ఇట్లాంటి వాటికి యూత్ చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అలవాటు అయిపోయి ఆ మైకంలో అప్పులు చేసి చదువు చదువుకోకుండా, ఉద్యోగాలు చేయకుండా రోడ్ల మీద పడి తిరుగుతూ, ఏది పడితే అది మాట్లాడుతూ, ఎవరిని పడితే వాళ్ళని కొడుతూ, ఆడపిల్లల్ని హింసిస్తూ ఆత్మహత్యలకు లోనవుతున్నారు. ఈ డ్రగ్స్ వలన ఒకరి నుంచి ఒకరికి ఇంజెక్షన్స్ వలన HIV అనే వ్యాధి వస్తుంది. ఆ వ్యాధి వచ్చిన వాళ్ళు వైద్యం చేసుకోకుండా మాకు HIV వచ్చింది, మేము ఎలా తలెత్తుకోవాలి అని చెప్పి మళ్ళీ ఆత్మహత్యలకు లోనవుతున్నారు. ఇది ప్రజలు జాగ్రత్తగా గమనించుకోవాలి. తప్పు ఎక్కడైనా ఎవరైనా చేస్తారు, దానికి ఆత్మహత్య పరిష్కారం కాదు. దానికి మానసిక వైద్య విభాగంలో వైద్యులు ఉన్నారు, వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని కరెక్ట్ చేస్తారు, మీకు సరైన సజెషన్స్ ఇస్తారు, వైద్యం చేస్తారు. దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి. ఆత్మహత్య అనే ఆలోచన రావడమే మానసికంగా ఒక రుగ్మత. అది వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్ గా Psychiatrist ని కలవండి. Thank you very much.
Thank you ma'am. చాలా.